అందరికీ నమస్కారం. నేను మీ ప్రకృతి ప్రేమికురాలిని. పంటలను పండించేటప్పుడు రైతుకు ప్రధాన సమస్య చీడపీడలు. వీటిని కంట్రోల్ చేయడానికి రైతులు కెమికల్ ఫర్టిలైజర్స్ని చాలా వరకు ఎక్కువగా పిచికారీ చేస్తున్నారు. దీనివల్ల పురుగులు రసాయన ఎరువులకు నిరోధక శక్తిని పెంచుకొని ఎక్కువగా వృద్ధి చెందుతున్నాయి. రసాయన ఎరువుల వల్ల పంటకు మేలు చేసే మిత్ర పురుగులు నశించిపోతున్నాయి. దీనివల్ల పురుగులు మరింత వేగంగా పంటకు హాని కలిగిస్తున్నాయి. అందువల్ల రైతులు సమగ్ర సస్యరక్షణ పద్ధతిలో అనగా సహజ పద్ధతుల్లో చీడపీడలను నివారించే పద్ధతులను అవలంబించాలి. రసాయన ఎరువుల అవసరం లేకుండా కొన్ని పద్ధతుల్లో పురుగులను కంట్రోల్ చేయవచ్చు. అందులో ముఖ్యంగా జిగురు అట్టలు. వీటిని ఉపయోగించి పురుగుల ఉధృతిని తగ్గించవచ్చు. దీనివల్ల రైతులకు సాగు ఖర్చు కూడా తగ్గుతుంది. ఎకరాకు 10 నుండి 12 వరకు ఈ జిగురు అట్టలను పెట్టుకోవాలి. కూరగాయ పంటల్లో ఒక అడుగు ఎత్తులో, వివిధ పంటల్లో మొక్కల ఎత్తును బట్టి అమర్చుకోవాలి. ముఖ్యంగా ఈ జిగురు అట్టలను వాణిజ్య పంటలైన ప్రత్తి, మిరప, కూరగాయ పంటలైన టమాటా, వంగ, దోస వంటి వివిధ పంటల్లో మంచి ఫలితాలను అందిస్తుంది. పసుపు రంగు జిగురు అట్టలను ఉపయోగించి రసం పీల్చే పురుగులైన తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక పురుగులను సమర్థవంతంగా అరికట్టవచ్చు. నీలిరంగు జిగురు అట్టలను ఉపయోగించి తామర పురుగులను, రసం పీల్చే పురుగులను అరికట్టవచ్చు. ముఖ్యంగా మిరప, ఉల్లి, అపరాలు, పండ్ల తోటల్లో ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. ఈ అట్టలకు రెండు వైపులా జిగురు ఉండడం వల్ల పురుగులు ఆకర్షించబడి చనిపోతాయి. వీటి ద్వారా వైరస్ తెగుళ్లను, రసం పీల్చే పురుగులను సమర్థవంతంగా నివారించవచ్చు. వీటి ద్వారా రసాయన ఎరువుల వాడకం తగ్గుతుంది, ఖర్చు కూడా తగ్గుతుంది. దీనివల్ల ఆర్థికంగా లాభం చేకూరుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధమైన పద్ధతులను అవలంబించి ప్రకృతికి మేలు చేద్దాం. మన పర్యావరణాన్ని మనమే కాపాడుకుందాం. జై కిసాన్. Thank you.